We want justice. We want justice. We want बंद करो, अत्याचार बंद करो। बलात्कार करने वालों को फांसी दो, बलात्कार करने वालों को फांसी दो। We want justice. We want justice. We want justice.
చెప్పండి
మాట్లాడాలా?
చెప్పండి.
రెండు రోజుల క్రితం ఆదిలాబాద్లో ఒక చిన్న పాప మీద, మూడు సంవత్సరాల పాప మీద అత్యాచార యత్నం చేశాడు ఒక అఘాయిత్యుడు. అతనికి మా టైగర్ గ్రూప్ మేము మా తరపు నుంచి చెప్పదలుచుకునేది ఏంటంటే, అదిలాబాద్ క్షేత్రంలో చాలా మంచి వాతావరణం ఉన్న ఒక నరకాసురుడిలాగా వచ్చి ఒక మూడు సంవత్సరాల పాప మీద అత్యాచార యత్నం చేశాడు. కాబట్టి మా అందరు టైగర్ గ్రూప్ తరపు నుంచి అతనికి ఖచ్చితంగా ఒక శిక్ష పడేలా నేను నేరుగా కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను. ఎందుకంటే మొన్నటిదాకా కోల్కతాలో, ఆ తర్వాత మహారాష్ట్రలో కూడా జరిగింది. ఇప్పుడు మళ్ళీ మేముండే మన మన అదిలాబాద్ క్షేత్రంలో కూడా ఒక చిన్న పాపను కూడా చూడకుండా మూడు సంవత్సరాల పాప మీద అత్యాచార అత్యాచార యత్నం చేశాడు. కాబట్టి కేంద్ర ప్రభుత్వాన్ని మేము మోదీ సార్ తోటి మేము ఒక విన్నపం చేస్తున్నాము. మీరు అన్ని జీవోలు పాస్ చేస్తున్నారు, కాకపోతే ఈ యొక్క చట్టం మీద మీరు కొంచెం దయచేయండి. ఎందుకంటే ఈరోజు ఒక చిన్న పాపను కూడా చూడకుండా అత్యాచార యత్నం చేశాడు. కాబట్టి రేపటికి మరిన్ని ఈ ఘోరాలు జరగకుండా మీరు కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మా టైగర్ గ్రూప్ తరపు నుంచి కోరుతున్నాం. ఎందుకంటే రాబోయే రోజులలో ఈ చిన్న పాప మీద అత్యాచార యత్నం చేసి కూడా ఆయన జైల్లో ఉండి తింటున్నాడంటే రేపటికి ఇంకో పిశాచుడు వచ్చి ఏమవుతుంది మమ్మల్ని, ఎలాగో ఏమవుతుంది, రేపు చేస్తాం, జైలుకు పోతాం, తిండి దొరుకుతుంది, హాయిగా బెయిల్ తీసుకుంటాం, బయటికి వచ్చేస్తాం అని రోజులు వాళ్ళకు రాకుండా మీరు ఖచ్చితంగా వాళ్ళ తక్షణమే దీనిపైన మీరు చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే రేపటికి ప్రతి ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారు. రాబోయే రోజులలో బేటీ బచావో బేటీ పడావో అనుకుంటా మీరు చెప్తున్న ఈ మాటలు రేపటికి నిజం కావాలంటే, వాళ్ళు రేపటికి ఒక అధికారులు బయట స్వేచ్ఛగా తిరగాలంటే మీరు కఠినంగా ఇప్పుడే తక్షణమే ఒక కఠిన చర్య తీసుకొని తక్షణమే ఈ యొక్క చట్టాన్ని అమలు చేయాలని చెప్పేసి నేను కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను.